హాయ్, హలో, నమస్తే. DELHI CARS SIDDIPET. ప్రస్తుతం మన దగ్గర ఉన్న డీజిల్, పెట్రోల్ కార్ల వివరాలండి. మనమైతే ఈరోజు హైదరాబాద్ పోవడం జరుగుతుంది. హైదరాబాద్లో ఒక రెండు మూడు కార్లు అయితే ఉన్నాయి, వాటి గురించి అయితే వెళ్తున్నాం. అలాగే మన దగ్గర అందుబాటులో ఉన్న కార్ల వివరాలు మొత్తం మీకు ఇప్పుడు ఈ పూర్తి వీడియోలో చెప్తా. ఇది మనకు Warangal to Hyderabad express way, national highway అండి. మనకు ఇది విజయవాడ దాకా ఉంటుంది రోడ్డు. లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ కార్లు ఉన్నాయని చెప్తాం మీకు. గ్రాండ్ i ten Asta ఉంది, మూడు లక్షల ఇరవై వేలకు ఫైనల్ రేటు. ఇది వెహికల్ మేము బయట తీసుకెళ్తున్నాం, అంటే మనకు హైదరాబాద్లో కస్టమర్ చూద్దామని తీసుకెళ్తున్నాం. డెబ్బై రెండు వేల కిలోమీటర్ తిరిగింది, మంచి మైలేజ్, ఇరవై ఐదు ప్లస్ అయితే మైలేజ్ వస్తుంది. పర్ఫెక్ట్ ఉంది. బ్లూటూత్, అలాయ్ వీల్స్, రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి దీనిలో. టాప్ ఎండ్ వెహికల్, డీజిల్లో మంచి మైలేజ్ వస్తుంది. బాడీ పార్ట్స్ అన్ని ఒరిజినల్ ఉన్నాయి, చాలా బాగుంది. ఇంకా బ్రీజా ఉంది, రెండు వేల పదహారు, ఐదు లక్షల యాభై వేలకు, టీజీ నంబరు. అలాగే ఇన్నోవా క్రిస్టా ఉంది, సెవెంటీన్ మోడల్, పదకొండు లక్షల యాభై వేలు, ఢిల్లీ నెంబర్, హెచ్ఆర్ ట్వంటీ సిక్స్. మీకు ఎన్ఓసి ఇస్తాం, ఇన్వాయిస్ ఇస్తాం, మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇక్కడ తెలంగాణ, ఆంధ్ర ఎవరికైనా ఇస్తామండి అది. అలాగే బెలెనో ఉంది, two thousand eighteen model Baleno. మీకు ఆల్రెడీ దాని గ్రే కలర్ వీడియో పెట్టడం జరిగింది. ఆ కార్ వచ్చేసి మనకు హుస్నాబాద్ అందు అందుబాటులో ఉంది. ఐదు లక్షల యాభై వేలు ఫైనల్ వస్తుంది. టాటా జెస్ట్ ఉంది, రెండు వేల పదహారు రిజిస్ట్రేషన్, పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్, వరంగల్లో ఉంది. ఆ కారు మనకు మూడు లక్షల ఎనభై వేలకు వస్తుంది విత్ టీజీ రిజిస్ట్రేషన్ ఎవరికైనా. అలాగే ఒకటి వెహికల్ వచ్చేసి కస్టమర్ దగ్గర ఉంది. ఆ vehicle Ford Eco Sport, black colour, ఇంతకుముందు రీసెంట్గా పెట్టినాం, హైదరాబాద్లో ఉంది. మూడు లక్షల ముప్పై వేలకైతే ఫైనల్ వస్తుంది, అది అంతకుమించి తగ్గదు. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్, ఎన్ఓసి కూడా వచ్చింది. వెహికల్ చాలా బాగుంది, మంచి కండిషన్. ఒకటి పదిహేడు మోడల్ ఈకో స్పోర్ట్ ఉంది, అది మనకు కరీంనగర్ అందుబాటులో ఉంది, వైట్ కలర్, ఎయిట్ కలర్. మొన్న రీసెంట్గా వీడియో తీసిన, అది మనకు త్రీ ఎయిట్కి అయితే ఫైనల్ విత్ ఎన్ఓసి వస్తుంది. రిజిస్ట్రేషన్ మీరు చేసుకోవచ్చు, దానికి ట్యాక్స్ అనేది వన్ ల్యాక్ లోపు రావచ్చు, అది మీరు చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు సమ్మర్లో కార్లలో ఎక్కువ తిరిగే, లాంగ్ తిరిగే వాళ్ళకు డీజిల్ కార్లు అయితే బెస్ట్ అండి. ఎందుకంటే చాలామంది లాంగ్ వెళ్ళే వాళ్ళు, అంటే మినిమం హండ్రెడ్ కిలోమీటర్ అబవ్ వాళ్ళు వెళ్ళే వాళ్ళకైతే పెట్రోల్ తక్కువ మైలేజ్ వస్తుంది కాబట్టి డీజిల్ మీకు చాయిస్ ఉంటుంది. రీసెంట్గా ఒక రెండు కార్లు అయితే ఇవ్వడం జరిగింది. లోకల్ తెలిసిన వాళ్ళకు డైరెక్ట్ వీడియో అయితే ఏమట్లేదు. సో వీడియో కార్ చూపెట్టినా వాళ్ళకి నచ్చింది తీసుకేసుకున్నారు డిపార్ట్మెంట్ వాళ్ళు. ఓకే అండి, thank you friends, thank you for watching. మనకు ఇప్పటికైతే ఇవే అండి కారు మన దగ్గర ఉన్నాయి.
ఈరోజు ఐదో తారీఖు వీడియో ఇస్తున్నా. ఇది లైట్ లైవ్ చూసుకోవచ్చు. వరంగల్కి వెళ్ళ వెళ్ళాలంటే యాభై కిలోమీటర్లు ఇక్కడి నుంచి పోతుంది. మనం హైదరాబాదు, నెక్స్ట్ భువనగిరి, తర్వాత యాదాద్రి, మనకు ఇదే రోడ్ డైరెక్ట్ ఉప్పల్కి వెళ్తుంది. Thank you friends, thank you for watching. Please subscribe, share. Delhi car Siddipet.